రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా తుని పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కత్తిపూడి బ్రేక్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, తుని పట్టణ ఎస్ఐ ఎన్ గోపాలకృష్ణల ఆధ్వర్యంలో పట్టణ వీధుల గుండా ఈ ర్యాలీ కొనసాగింది. సుమారు 500 మంది విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ప్రమాదాల నివారణపై వాహనదారులకు అవగాహన కల్పించారు. వివేకానంద విద్యా సంస్థల అధినేత గరగా సుబ్బారావు, నేను సైతం మేము సైతం వ్యవస్థాపక అధ్యక్షుడు గొల్లపల్లి వీరబాబు తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.